నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈ రోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ 7లో Hikaru నకమురాకి అలాగే ఇయన్ నెపోమ్నియాచికి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Hikaru Nakamura ఏజ్ 36, అలాగే ఇయన్ నెపోమ్నియాచి ఏజ్ 33, అలాగే Hikaru వరల్డ్ ర్యాంక్ నెంబర్ 3, అలాగే Ian Nepomniachtchi world rank number 7, అలాగే Hikaru రేటింగ్ 2789, అలాగే ఇయన్ నెపోమ్నియాచి రేటింగ్ 2758, అలాగే Hikaru పీక్ రేటింగ్ వచ్చేసి 2816, అలాగే నెపోమ్నియాచి పీక్ రేటింగ్ వచ్చేసి 2795. అలాగే ఇద్దరికి హెడ్ టు హెడ్ 2 విన్స్ హికారుకుంటే 2 విన్స్ నెపోమ్నియాచికి ఉన్నాయి. అలాగే 7 గేమ్స్ డ్రాగా ఉన్నాయి. కాబట్టి ఇద్దరికి ఈక్వల్ గా ఉంది. చూద్దాం మరి ఈ గేమ్ ఎవరు గెలిచి ఉండి ఉంటారో. Hikaru Nakamura వైట్ పీసెస్ తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight f6, Petrov defence, knight captures e5, classical variation, pawn to d6, knight f3, knight captures c4, standard classical variation of the Petrov, pawn to d4, pawn to d5, bishop d3, bishop d6. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Hikaru castles king side, Ian Nepomniachtchi castles king side, pawn to c4, pawn to c6, rook e1, attacking the knight twice, bishop f5, defending the knight twice, queen b3. ఈ మూవ్తో Hikaru Nakamura d5 లో ఉన్న పాన్ ని 2 సార్లు అటాక్ చేస్తున్నారు. పాన్ తో ఒకసారి, అలాగే క్వీన్ తో ఇంకోసారి. అలాగే b7 లో ఉన్న పాన్ ని కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ d7. ఈ పొజిషన్ లో వైట్ గాని పాన్ వస్తుందని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అంటే d5 లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అవడానికి ఇంకేం లేదు, వైట్ క్వీన్ ని కోల్పోవాల్సి వస్తుంది. C captures d5, C captures d5, queen captures d5, bishop captures h2, check. చూసారా, ఇప్పుడు ఈ చెక్ కి వైట్ కింగ్ రెస్పాండ్ అయిన తర్వాత d5 లో ఉన్న క్వీన్ ఎగిరిపోద్ది ఇలా. అందుకే ఎప్పుడు పాన్స్ కోసం ఆశపడి పీసెస్ ని అంటే బిషప్స్ ని కానీ రుక్స్ ని కానీ నైట్స్ ని కానీ వదులుకోకూడదు. బ్యాక్ కి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో కామన్ మూవ్స్ ఏంటి అంటే నైట్ c3 లేకపోతే pawn to c5. Hikaru pawn to c5 ఆడతారు. Pawn to c5 by Hikaru, bishop c7, pawn to g3. Hikaru ఈ మూవ్ ఎందుకు ఆడారంటే బ్లాక్ డార్క్ కలర్డ్ బిషప్ ఇలా h2 లో ఉన్న పాన్ అటాక్ చేస్తుంది కాబట్టి Hikaru ఈ పాన్ టు g3 move ఆడారు. ఈ పొజిషన్ లో కామన్ మూవ్స్ ఏంటి అంటే queen c8 లేకపోతే పాన్ టు b6, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో నెపో ఆడిన మూవ్ పాన్ టు a5. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. దీనికి Hikaru ఇచ్చిన response knight b to d2, attacking the center, bishop e6. ఈ పొజిషన్లో Hikaru knight capture c4 move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight capture c4, d capture c4, attacking the white queen, queen captures b7, e captures d3, queen captures a8, bishop d5. ఈ పొజిషన్లో బ్లాక్ ఎక్స్చేంజ్ డౌన్లో ఉన్న బ్లాక్ బిషప్ చూడండి ఎలా అటాక్ చేస్తున్నాయో. కాబట్టి ఇది నెపోమ్నియాచికి మంచి అటాకింగ్ సెటప్. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Hikaru ఇచ్చిన response queen captures b7, knight captures f2. ఈ పొజిషన్లో Hikaru F2లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King captures f2. అప్పుడు బ్లాక్ సింపుల్గా ఇలా బిషప్ క్యాప్చర్స్ g3 check అనే మూవ్ ఆడతారు. ఈ చెక్కి వైట్ కింగ్ రెస్పాండ్ అయిన తర్వాత b7లో ఉన్న వైట్ క్వీన్ ఎగిరిపోద్ది. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో Hikaru ముందు ఆడిన move bishop captures h7 check, king captures h7, queen captures a8, knight h3 check, king g2, bishop g4, queen b7. ఈ పొజిషన్లో Hikaru ఐడియా ఏంటంటే తన క్వీన్ని ఇలా b3కి తెచ్చి b3 నుండి ఇలా d3కి తెచ్చి d3 నుండి f1కి వచ్చి ఇలా అటాక్ చేయడమే Hikaru ఐడియా. దీనికి నెపోమ్నియాచి ఇచ్చిన response rook e8, queen b3, rook capture c1, knight capture c1, queen e6, queen d3 check, bishop f5, queen f1, knight d7. ఈ పొజిషన్లో నైట్ ఇలా f6కి వస్తుంది, నైట్ f6, అలాగే f6 నుండి e4కి ఇలా వస్తుంది. ఈ పొజిషన్లో d7లో ఉన్న నెపో నైట్ తప్ప మిగతా నెపో పీసెస్ అన్ని ఐడియల్ స్క్వేర్స్ మీద ఉన్నాయి. Hikaru ఇన్ని మూవ్స్ 5 మినిట్స్ టైం వాడే చేశారు అంటే అర్థం చేసుకోండి Hikaru ఎంత ఫాస్ట్గా ఆడారు ఇప్పుడు దాకా. దీనికి Hikaru ఇచ్చిన రెస్పాన్స్ నైట్ e2 f3. Hikaru దాదాపు 15 నిమిషాలు టైం తీసుకున్నారు ఈ మూవ్ ఆడడానికి. Knight f6, knight g1. ఈ పొజిషన్ లో Hikaru ఎక్స్చేంజ్ అప్ లో ఉన్నారు కాబట్టి వీలైనన్ని పీసెస్ ని ఎక్స్చేంజ్ చేసేసి గేమ్ ని ఎండ్ గేమ్ తీసుకెళ్లిపోవడం Hikaru ప్లాన్. దీనికి నెపోమ్నియాచి ఇచ్చిన response king g8, queen e2, offering to exchange queens. కానీ నెపో ఒప్పుకోరు క్వీన్స్ ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. అందుకే ఈ పొజిషన్ లో నెపో ఆడిన మూవ్ నైట్ e4. ఈ పొజిషన్ లో Hikaru knight captures h3 move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures h3, bishop captures h3 check, king g1, bishop g4, attacking the queen, queen e3, knight captures c5, knight b1, knight e4, knight c3, bishop h3, knight capture c4, d capture c4. ఈ పొజిషన్ లో నెపో ఎక్స్చేంజ్ డౌన్ లో ఉన్న నెపో పీసెస్ చూడండి ఈ బిషప్ ఏమో ఇలా అటాక్ చేస్తుంది, క్వీన్ ఏమో ఇలా అటాక్ చేస్తుంది, ఈ బిషప్ ఏమో ఇలా అటాక్ చేస్తుంది. అలాగే ఈ పొజిషన్ లో నెపోకి E4 లో ఒక పాస్ పాన్ తయారైపోయింది. బ్యాక్ కి వెళ్తున్నాం, అంటే బ్లాక్ యొక్క 25వ మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. నైట్ E4. దీనికి Hikaru ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు A4. ఇప్పుడు నెపో తన అటాక్ ని స్టార్ట్ చేస్తారు. Bishop captures G3. ఈ మూవ్ ఆడడానికి నెపోమ్నియాచి చాలా టైమే తీసుకున్నారు. ఈ పొజిషన్ కి వచ్చినప్పుడు కల్లా నెపో క్లాక్ లో టైం 27 మినిట్స్ కి పడిపోయింది. అలాగే Hikaru క్లాక్ లో టైం 50 మినిట్స్ కి ఉంది. కాబట్టి టైం పరంగా చూస్తే హికారుయే బెటర్ గా ఉన్నారు. దీనికి Hikaru ఇచ్చిన response H captures G3, knight F4 check. ఇప్పుడు ఈ నైట్ రాయల్ ఫోర్క్ చేస్తుంది కాబట్టి ఈ నైట్ ని క్యాప్చర్ చేయవలసిందే. G captures F4, queen G6 check. ఈ పొజిషన్ లో హికారుకి 4 ఆప్షన్స్ ఉన్నాయి. అయితే తన కింగ్ తో F1 కి వెళ్ళడం, లేకపోతే F3 కి వెళ్ళడం, లేకపోతే H2 కి వెళ్ళడం, లేకపోతే H1 కి వెళ్ళడం. ఒకవేళ ముందు F3 కి వెళ్ళారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. కింగ్ F3. ఇప్పుడు ఇది mate in 1, queen G3 checkmate. Back కి వెళ్తున్నాం. అలాగే ఈ పొజిషన్ లో Hikaru తన కింగ్ ని H1 కి మూవ్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King H1, knight G3 check. ఇప్పుడు G3 square నుండి ఈ నైట్ Hikaru కింగ్ ని అలాగే Hikaru క్వీన్ ని రాయల్ ఫోర్క్ చేస్తుంది. బ్యాక్ కి వెళ్తున్నాం. అలాగే ఈ పొజిషన్ లో Hikaru తన కింగ్ తో H2 కి వెళ్ళారనుకోండి, కింగ్ H2. అప్పుడు నెపో తన క్వీన్ ని G3 కి మూవ్ చేస్తారు. ఇలా queen G3 check, king H1, knight F2 check. ఈ పొజిషన్ లో Hikaru కింగ్ కి స్క్వేర్స్ 0 కాబట్టి ఈ పొజిషన్ లో Hikaru తన క్వీన్ తో F2 లో ఉన్న నైట్ ని ఇలా క్యాప్చర్ చేయవలసిందే. అప్పుడు నెపోమ్నియాచి ఇలా రీక్యాప్చర్ చేస్తారు. బ్యాక్ కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం 3 వేరియేషన్స్ చూసాం. F3 కి వెళ్తే ఏమవుతుందో చూసాం, కింగ్ H1 కి వెళ్తే ఏమవుతుందో చూసాం, అలాగే కింగ్ H2 కి వెళ్తే ఏమవుతుందో కూడా చూసాం. అందుకే ఈ పొజిషన్ లో Hikaru Nakamura king F1 కి మూవ్ చేసుకుంటారు. కింగ్ F1. దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ నైట్ G3 check. ఈ మూవ్ తో నెపో Hikaru king ని అలాగే Hikaru క్వీన్ ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. దీనికి Hikaru ఇచ్చిన response king E1, knight capture C2, knight capture C2, bishop G4. ఈ పొజిషన్ లో నెపో ప్లాన్ ఏంటంటే తన క్వీన్ ని ఇలా D3 కి మూవ్ చేద్దామని అనుకుంటున్నారు. అందుకే ఈ పొజిషన్ లో Hikaru ఆడిన మూవ్ రుక్ A3. ఇప్పుడు నెపో తన క్వీన్ ని D3 కి మూవ్ చేయలేరు. దీనికి నెపో ఇచ్చిన response bishop capture C2, king capture C2, queen G1. ఈ మూవ్ తో Nepomniachtchi C1 లో ఉన్న బిషప్ ని అటాక్ చేస్తున్నారు, అలాగే D4 లో ఉన్న పాన్ ని అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్ లో Hikaru Nakamura తన రుక్ ని C3 కి మూవ్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook C3, queen captures D4, knight F3, queen captures A4, pawn to B3. ఈ పొజిషన్ లో ఇద్దరు అంటే Hikaru Nakamura అలాగే ఇయన్ నెపోమ్నియాచి ఇద్దరు గేమ్ ని ముందుకు తీసుకువెళ్ళడం కొంచెం కష్టమే. పొజిషన్ అలా ఉంది. మరి బ్యాక్ కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్ లో Hikaru ఆడిన move knight b3, defending the bishop and the d4 pawn, queen g2 check, king d1, queen f3 check, king c2, queen e4 check, king c3, queen f3 check, king c2, queen e4 check, king c3, queen f3 check, king c2, queen e4 check. ఈ పొజిషన్ కి వచ్చినప్పుడు కల్లా game draw by 3 fold repetition అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో. Hikaru నకమురాకి అలాగే ఇయన్ నెపోమ్నియాచికి ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్ లో రౌండ్ 7 లో జరిగిన క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.